మన పిల్లలు మన దగ్గరకు వచ్చేస్తారా?
మన కష్టాలు తీరిపోతాయిరా.
బాబా బాబా నన్ను కాపాడు బాబా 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 బాబా.
లే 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 బెగ్గరవా?
పైసా పైసా పైసా
తీసుకో. హలో
పైసా అడిగితే టికెట్ ఇచ్చాడు, వర్కౌట్ అవ్వదు.
పిచ్చోడుగా బాగానే కవర్ చేశాగా.
అతను వెళ్ళే వరకు పిచ్చోడుగా ఇలాగే నటించాలి.
రాబిన్ కంటే ముందు మనం ఊర్లో ఉండాలి. పదండి.
ఎటు చూసినా మైదానమే. ఇప్పుడు అడ్రస్ ఎవరిని కనుక్కోవాలి? ఇన్ఫర్మేషన్ డెస్కా, పైగా తెలుగులో.
అమ్మో డౌట్ వచ్చింది.
మళ్ళీ ఏంట్రా?
పైసా బాబా.
ఒరే ఇందాక ఇచ్చాను కదరా, మళ్ళీ పైసా పైసా అంటావేంటి? హలో,
చెప్పండి సార్, ఏం కావాలి?
తెలుగు మాట్లాడుతున్నావు?
మీరు తెలుగా?
అవును,
మేము తెలుగు వాళ్ళమే సార్. ఎప్పుడో ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యాం.
ఓహో, ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్. సిగరెట్ నా బ్రాండ్ ఇది ఉండదులే.
ఇదేగా మీ బ్రాండ్?
నా బ్రాండ్ ఇక్కడ
that is Bilaspur lighter. అమ్మాయి కోసం వచ్చారా బాబు?
నీకెలా తెలుసు?
ఏంటై గోలా?
అరే మా ఊరిని వదిలి వెళ్ళిపోయిన దేవత మళ్ళీ నెలకి తిరిగి వచ్చింది. అందుకే బాబు ఈ సంబరాలు. ఇంతకే మీరు?
చైత్ర ఒక అమ్మాయి. ఈ ఫోటో ఇక్కడ ఉందేంటి?
తన్నే బాబు మా ఊరి దేవత.
నేను ప్రేమించిన దేవత ఈవిడే, తన్నే ఎత్తుక్కుంటూ వచ్చాను ఇక్కడ దాకా.
అంటే మీరు మా ఊరి అల్లుడు.
అంటే
రండి రండి, మన చైత్రానికి కాబోయే కూడా వచ్చాడు. రండి రండి.
వచ్చేస్తున్నాడు చైత్ర, రెడీగా ఉండండి. కర్రబో.
ఈ ఊరికి నేను బాబారాయుణ్ణి, అర్థమైందా? మీరంతా నా పనివాళ్ళు.
మతలబ్ నా ఊరోళ్ళు.
ఏమే చైత్ర మన కూతురు, అలా మనం ఆ రాబిన్ హుడ్ ముందు నటించాలి.
నాకు నటించాలంటే భయం వేస్తుంది.
అబ్బా భయం ఎందుకక్క? కైసా భీ అబ్ దోనో పతి ఔర్ పత్నియే కదా. చైత్ర మీ కూతురని కొంచెం అబద్ధం చెప్పే సరిపోతుంది.
ఏమే, మన ఇద్దరం మూడు పిల్లలమే కదా, మన బేటీ అని చెప్దామా?
చుప్రాయ్.
వచ్చేశాడు. యాక్టింగ్ షురు.
ఖమోష్. ఈ విలాస్పూర్ లో నేను చెప్పిందే వేదం. ఆనా ఆనా ఆనా. ఇదే ఈ బాబారాయుడు తీర్పు. ఆపండి.
ఎవడు?
ఆయనే మీ మామాజీ బాబారాయుడు.
మామాజీ.
ఆ పక్కనే మీ అత్తాయి.
నేనే నేనే బాబాకి భార్య.
వాడు నీ మొగుడైతే మరి నేనేంటి?
పన్నుడు బాబు. ఇది వాడికి పెళ్ళాం.
అవునవును.
ఖమోష్. ఎవరతను?
మీకు కాబోయే అల్లుడు బాబారాయుడు గారు. సిటీలో ఈ బాబు మన చైత్ర మైనే ప్యార్ కియా.
ఖమోష్, ఇప్పుడే తేల్చేస్తా. చైత్ర, చైత్ర,
ఆయ్ బాబా,
త్వరగా రా.
ఆయ్. చెప్పండి నాన్నగారు.
ఎవరతను?
నేను అతన్ని చూడొచ్చా?
చూడు. ఈ రాబిన్ హుడ్ నీకు తెలుసా?
నా పేరు ఇడికెలా తెలుసు?
నేనే చెప్పాను.
నీకెలా తెలుసు?
వీడు చెప్పాడు, వీడు చెప్పాడు.
పైసా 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 పిచ్చి.
నువ్వు అతన్ని ప్రేమిస్తున్నావా?
అవును పితాజీ.
మ్మ్హ్మ్.
వద్దు వద్దంటే పట్నం వెళ్ళి పై చదువులు చదువుతాను, కథలు రాస్తాను అని వెళ్ళి ఇలా ప్రేమ కథలు ఇంటికి తెస్తావా?
రాబిన్ చాలా మంచివాడు నాన్న.
అంటే నేను చెడ్డవాడినా? నిన్ను సంపుకే ఇస్తానని వాడి నాన్నకు మాట ఇచ్చాను. ఆనా ఆనా.
ఏమండి, ఒకసారి బేటీ చెప్పేది కూడా వినొచ్చు కదా.
ఏంటే వినేది?
అమ్మగారు, అమ్మగారు దెబ్బ తగిలిందా?
మీరెన్ని చెప్పినా నేను రాబిన్ పెళ్లి చేసుకుంటా.
అదే జరిగితే ఈ బాబారాయుడి శవాన్ని చూస్తా.
ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు. భయ్యా భయ్యా.
ఖమోష్, చెప్పు చెల్లి.
మన బాబారాయుడు కూతురికే నచ్చాడంటే ఆ అబ్బాయి ఎంత మంచివాడై ఉంటాడు.
అబ్బాయికి ఛాన్స్ ఇవ్వండి, నెల రోజుల పాటు మన ఊర్లోనే ఉంటాడు.
సరిపోకుండా మరో రెండు నెలలు ఉంటాడు.
మనందరికీ నచ్చితేనే చైత్రమ్మనిచ్చి పెళ్లి చేద్దాం.
నేను కూడా ఆడపిల్ల తండ్రి నేనని గుర్తు చేశాను. మీకోసం, ఈ ఊరి కోసం అతను ముప్పై రోజులు ఈ ఊర్లో ఉండడానికి ఒప్పుకుంటున్నాను. ఆ తర్వాత ఆలోచిస్తాను. ఆనా ఆనా ఆనా.
చలో దర్బార్ ఖతం.
ఆ, చలో, చలో, చలో.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. నా గురించి మీరు డిసైడ్ చేస్తారేంటి? చైత్ర, నువ్వేదో ప్రాబ్లంలో ఉన్నావని ఇక్కడ దాకా వచ్చాను. ఇదంతా చూస్తుంటే నేను అనుకున్న దానికంటే పెద్ద ప్రాబ్లంలో ఉన్నావు నువ్వు. అదే మా అమెరికాలో అయితే ఇష్టపడితే జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, పర్మిషన్ కోసం కూడా వెయిట్ చేయరు. పైగా నీ బాబు ఓవర్ యాక్షన్ నాకు అసలు నచ్చలేదు, వాడి పర్మిషన్ నాకు అసలు పని లేదు. నెక్స్ట్ టైం ఎప్పుడు? నెక్స్ట్ టైం ఎప్పుడు? మళ్ళీ మాట్లాడితే చంపేస్తారు. నెక్స్ట్ టైం ఎప్పుడు?
నాకు తెలీదు.
ఇంకో గంట తర్వాత ఉంది బాబు.
Thank you very much Chaitra, నేను వెళ్తున్నా. నేను కావాలంటే నాతో వచ్చే స్టేషన్ లో వెయిట్ చేస్తూ ఉంటాను.
ఇది వర్కౌట్ అవుదమ్మా.
ఏంట్రా?
కష్టపడి ప్లానేసాం బాబు, కాదనకండి.
ఏంట్రా
బాబా
మాట్లాడితే పైసలు.
కష్టపడి రైల్వే స్టేషన్ నుండి తీసుకొచ్చాం కదా. ఒకేసారి చిత్రతో మాట్లాడండి, చిత్రతో మాట్లాడండి.
చైత్ర వస్తున్నాడు.
ఏంటి చైత్ర, ఏంటి ఇదంతా?
ముప్పై రోజులు ఉండాలి.
పల్లెటూరిది ఇలాగే ఉంటుంది. ఇక్కడిద్దరు ప్రేమించుకోగానే సరిపోదు, పెద్దవాళ్ళు ఒప్పుకోవాలి. నీ ప్రేమ కోసం ఇన్ని రోజులు ఎదురు చూశాను. నా కోసం కొన్ని రోజులు ఈ ఊళ్ళో ఉండలేవా రాబిన్? ఒక ఒక పది రోజులుండు ప్లీజ్. ఆ తర్వాత నువ్వు నచ్చినా నచ్చకపోయినా నువ్వు చెప్పినట్టే నీతో వచ్చేస్తా.
పది రోజులు, పది రోజులు
ప్లీజ్.
ఓకే, నీకోసం ట్రై చేస్తాను.
కానీ నాకు రోజు ఎనర్జీ కావాలి.
Okay, energy
energy.
ఈ ఊళ్ళో ఈ డ్రింక్స్ ఏంటే? నాకు కావాల్సింది ఈ ఎనర్జీ కాదు, నీ ఎనర్జీ.
ప్లీజ్ ఇచ్చేయమ్మా, అదేదో ఇచ్చే.
దా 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 వచ్చే అదే చాలో ఎనర్జీ. అంతా బానే ఉంది కానీ ఇప్పుడు ఈ పల్లెటూరులో ఎలా ఉండాలి నేను?
ఏయ్, పల్లెటూరని డిగ్రేడ్ చేసి మాట్లాడుతున్నావేంటి?
ఆహా,
ఇక్కడ ఏం కావాలన్నా దొరుకుతాయి తెలుసా?
ఇప్పుడు నాకు రోజు కేఎఫ్సీ తినే అలవాటు ఉంది. కేఎఫ్సీ దొరుకుద్దా? K F C K F C K F C K F C. ఆగండి అప్ప, ఆగండి.
ఏ కేఎఫ్సి
కేఎఫ్సీ మీ ఊళ్ళో ఇలా కూడా అమ్మేస్తారా?
రెండు పెరుగువాడా.
చెప్పాను కదా, మా ఊరు టూరిస్ట్ ప్లేస్ అమ్మా.
ఓ yeah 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 yeah.
వచ్చే దారిలో పాడుబడ్డ ఊరు చూసావు కదా, అది చూడ్డానికి డైలీ మినిమం ముగ్గురు ఫారినర్స్ వస్తారు తెలుసా?
ఓవర్ యాక్షన్ చేయకండ్రా, గుర్తుపడతాడు.
చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది ఈ ఊరు, నాకు నచ్చింది, నేను ఇక్కడ ఉంటున్నాను.